హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? లాంగ్ వీడియో చేసి చాలా రోజులు అవుతుంది. ఈరోజు వచ్చేసి నేను రీసెంట్గా పర్చేస్ చేసిన gold coins చూపిద్దాం అనుకుంటున్నాను. మోస్ట్లీ ఇవి జిఆర్టీలో ఆన్లైన్లో తీసుకున్నవి. ఈ ఈ ఫోర్. ఇది ఒక్కటి మాత్రం తనిష్క్లో లాస్ట్ టైం మా అక్షయ తృతీయకి తీసుకున్నాను. ఇది ఫోర్ గ్రామ్స్. నేను ఎందుకు ఇలా తీసుకుంటానంటే ఇప్పుడు మన గోల్డ్ కాస్ట్ వచ్చేసేసి పెరిగిపోతూ ఉంటుంది కదా. ఇవి ఇది నేను తీసుకున్నప్పుడు ఫోర్ గ్రామ్స్ వచ్చేసి I think twenty eight to thirty thousand cost పడింది. ఇప్పుడు మనకు ఫోర్ గ్రామ్స్ తీసుకోవాలంటే గ్రామ్ వచ్చేసి టెన్ థౌజండ్ చేంజ్ ఉంది కదా. So compulsory forty two to forty three అలా అవుతుంది కదా. సో అలా మనం సేవ్ చేసుకున్నట్లే కదా మనీ. మనీ అలా పెడితే ఏం రాదు కదా. సో అందుకని నేను ఇలా వీలైనప్పుడల్లా ఇలా కాయిన్స్ తీసేసుకొని మనకి ఏదైనా వస్తువు కావాలి అనుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా రింగ్ లేదంటే ఇంకోటి ఏదైనా తీసుకోవాలనుకున్నప్పుడు వీటిని ఇచ్చేసేసి మనం జస్ట్ ఆ మేకింగ్ లేదంటే ఆ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో అది పే చేస్తే సరిపోతుంది. సో అందుకని తీసుకుంటాను. ఇది చూసారు కదా, ఇది ఫోర్ గ్రామ్స్. ఇది వచ్చేసి చూసారా వన్ గ్రామ్. ఇది వన్ గ్రామ్. మేబీ అప్పుడు నా దగ్గర ఒక టెన్ థౌజండ్ అలా ఉంటే తీసేసుకుని ఉంటాను. ఇది సేమ్ వన్ గ్రామ్. ఇది టూ గ్రామ్స్. సేమ్ ఇది కూడా టూ గ్రామ్స్. వీటితో పాటు రీసెంట్గా నేను మా వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న అమ్మవారి రూపు. ఇది వచ్చేసి గ్రామ్ మీద కొన్ని మిల్లీగ్రామ్స్ ఎక్కువ. సో ఇది నాకు వచ్చేసి నేను తీసుకున్నప్పుడు లెవెన్ థౌజండ్ సంథింగ్ పడింది. ఎగ్జాక్ట్గా అమౌంట్ గుర్తులేదు. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ సేవింగ్ ప్రాసెస్ నచ్చినా, లేదంటే నేను ఇది ఎలా సేవ్ చేసుకున్నాను, లేదంటే వీటితో నేను ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ తీసుకొని ఉన్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. దీని గురించి ఇంకో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. లేదు మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో చెప్తే ట్రై చేస్తాను. Thank you for watching friends. Thank you. Subscribe my channel. Thank you for watching.